సింగరేణి సంస్థ RG2 area Vakilpalli గనిలో మరమ్మతులు చేసిన కంటిన్యూస్ మైనర్ యంత్రానికి ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మేరకు సోమవారం RG2 area Vakilpalli గనిలో గత 3 నెలలుగా మరమ్మతుల నిమిత్తం వకీల్పల్లి భూగర్భ గని నుండి బయటకు వచ్చిన కంటిన్యూస్ మైనర్ యంత్రాన్ని మరమ్మతులు పూర్తి చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించి గనిలోకి పంపించే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా హాజరై పూజా కార్యక్రమాలు నిర్వహించి రిబ్బన్ కట్ చేసి బొగ్గు ఉత్పత్తి నిమిత్తం యంత్రాన్ని గనిలోనికి పంపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరం కంటిన్యూస్ మైనర్ యంత్రానికి కేటాయించిన ఉత్పత్తి లక్ష్యాలు పూర్తి చేసుకున్న తర్వాత మరమ్మతులు చేయడం జరిగిందని, ఇప్పటి నుండి మరో 3 సంవత్సరాల వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బొగ్గు ఉత్పత్తి చేస్తుందని అన్నారు. అలాగే యువ ఉద్యోగులు డిజిగ్నేషన్ ఉద్యోగాలు చేయడానికి ముందుకు రావడం లేదని, ఇదే పునరావృతమైతే భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందని అన్నారు. సంస్థ ముందుకు సాగాలంటే విద్యావంతులైన యువ ఉద్యోగులు అన్ని రకాల పనుల పట్ల అవగాహన పెంచుకుంటూ పనిలో మెలకువలు నేర్చుకుంటూ నాణ్యమైన బొగ్గు ఉత్పత్తిని రక్షణతో సాధించాలని కోరారు. భవిష్యత్తులో మహిళా ఉద్యోగుల బాధ్యత ఎంతో పెరుగుతుందని అన్నారు.
ఈ యొక్క సీఎం కంటిన్యూస్ మైనర్ని ఒక నవంబర్లో తీసుకొచ్చామా?
ఫస్ట్ నవంబర్ స్టార్ట్ అయింది, డిసెంబర్ నుంచి
నవంబర్లో తీసుకొచ్చేసాము. నేను వచ్చే టైం కల్లా ఆల్రెడీ పైకి వచ్చేసింది. అప్పటి నుంచి దీన్ని మొత్తం కూడా రెనోవేట్ చేశారు. ఎక్కడెక్కడ స్పేర్ పార్ట్స్, వార్నౌట్ పార్ట్స్ని అన్నిటి తీసేశారు. వీటిని వచ్చేసేసి కొన్ని నాగపూర్ పంపించారు, కొన్ని పూణే పంపించారు, కొన్ని రకరకాల ఏరియాస్ పంపించేసేసి అన్నిటి స్పేర్ పార్ట్స్ అన్ని చేంజ్ చేసేసేసి మళ్ళా కొత్త లైఫ్ను అంటే ప్రసాదించినట్టు అయింది. ఒక డేగా 70 సంవత్సరాలు బతకడానికి 40 సంవత్సరాలు వచ్చేసేసి దాని ముక్కు రెక్కలు అన్నీ ఊడబీక్కుంటుంది. Then only it will survive for another 30 years. అట్లాగనే దీన్ని కూడా రెనోవేట్ చేయడంతో ఇది మళ్ళొక 3 సంవత్సరాలు నిరంతరాయంగా ఎలాంటి ప్రొడక్షన్కు హ్యాంపర్ కాకుండా వస్తుందని చెప్పేసి, నడుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది. అయితే దీనికి ఈ ఫైనాన్షియల్ ఇయర్కు మనం టార్గెట్ చేసింది 2 లక్షల టార్గెట్స్. 2 లక్షలకు గాన 2,45,000 ఆల్మోస్ట్ 6 మంత్స్లోనే తీసి ఇది బయటకు వచ్చింది. కొద్దిగా ఇప్పటికీ బాటా మ్యాచ్ రాకపోవడంతో ఆ ప్రాబ్లం ఇంకా సర్వైవ్ అవుతుంది, ఇంకా సర్వ్ అవుతుంది. తొందరలో అయిపోద్ది అనుకుంటున్నాం. ఈరోజు స్టార్ట్ అవుద్ది అంటున్నారు, చూద్దాం. అది కాకపోతే ఇంకో కాంట్రాక్ట్ కూడా ఉన్నది, ఆ కాంట్రాక్ట్ కూడా చేసేసి మొత్తం మీద ఆ ప్రాబ్లం లేకుండా చూస్తాం. ఆ ప్రాబ్లం ఉన్నట్టయితే ఇప్పటికల్లా మీరు ఎప్పుడో టార్గెట్ రీచ్ అయ్యి అదర్ మైన్స్ కూడా మీరు కొంత ఎంతో అంత మీరు సహాయం చేసేవాళ్ళు టార్గెట్. కాకపోతే ఇప్పటికీ మీ టార్గెట్ వచ్చేసి 1000 టన్నులు అబౌవ్ ఉన్నది. ఈ 10-15 రోజుల లోపల ఆ లోపల ఈ పోతే ఎంతో అంత దానికి బెనిఫిట్ అవుతుంది. ఓవరాల్గా ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ టార్గెట్స్ అనేది రీచ్ కావాలి. రీచ్ అవుతారని నాకు ప్రగాఢ నమ్మకం ఉన్నది.
ఈ కార్యక్రమంలో AITUC branch secretary Jiguru Ravinder, project అధికారి ఏ నెహ్రూ, ఏరియా ఇంజనీర్ నరసింహారావు, SO2 GM రాముడు, ఏరియా రక్షణ అధికారి సంతోష్ కుమార్, గని manager Ravikiran, DGM finance Venkata Ramachandra, area survey అధికారి భూక్యా దేశాయి, గ్రూప్ ఇంజనీర్ చంద్రశేఖర్, వకీల్పల్లి గని ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.